Welcome back to our channel Chocky Chocky Y T channel.
Hi friends.
ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము D Mart కి వెళ్తున్నాము.
ఇక్కడ మేమైతే D Mart లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఫుల్ రష్ ఉన్నారు. అక్కడ వీడియోనైతే తీయలేకపోయాను. కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకున్నాను, అవి ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. దీని తర్వాత ఇంటికి వచ్చాక ఏం తీసుకున్నానో ఒక వీడియో తీసాను, అది కూడా ఇందులో పెడుతున్నాను, చూసేయండి. ఇక్కడ విధార్థ్ బాబు అయితే అందరి దగ్గరికి వెళ్ళాడు, అందరు ఎత్తుకున్నారు. కొద్దిసేపు పడుకున్నాడు, లేచి మళ్ళీ మంచిగా ఆడుకున్నాడు అందరి దగ్గర. సమ్మర్ హాలిడేస్ వల్ల స్కూల్ స్టార్టింగ్ టైంలో మేము వెళ్ళాము D Mart కి. ఫుల్ రష్ ఉన్నారు. ఆ రష్లో ఏం తీసుకున్నామో మాకు ఏం అర్థం కాలేదు. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. తర్వాత అక్కడ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు. ఇక లాస్ట్ బిల్లింగ్ టైం వచ్చేసింది, వెళ్తున్నాను బిల్లింగ్ కాడికి. బిల్లింగ్ చేసుకొని ఇంటికి వచ్చాము. అక్కడ తీసుకున్న వాటికంటే వెయిట్ చేయడమే ఎక్కువ ఉంది.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను D Mart నుంచి తెచ్చుకున్న సరుకులను చూపిస్తాను. ఫస్ట్ నేను అగరబత్తితో స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే దేవుని కాబట్టి ఇది తీసుకున్నాను. అగరబత్తిని తీసుకున్నాను, ఫస్ట్ ఐటమ్ ఇది. సెకండ్, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కావాలని ఒక రెండు ప్లేట్లు తీసుకున్నాను. వెళ్ళినప్పుడు ఏదో ఒక వస్తువుని అయితే ఖచ్చితంగా తీసుకుంటాను, డెకరేషన్కి అయినా కానీ ఏదైనా చుట్టాలు వచ్చినప్పుడు బాగుంటుంది కదా అని తీసుకుంటాను. తర్వాత paste, soaps, Surf Excel soaps ఒక ప్యాక్ తీసుకున్నాను. నాకు స్టాక్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇది సోప్స్, ఇది వేరేటిగా ఇప్పుడే కొత్తగా. మా ఆయన కోసం స్వీట్స్, ఇవి నాకు కూడా ఇష్టం. సోంపాపిడి రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇది పైనాపిల్ సోన్ కేక్ అట, కొత్తగా తీసుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంతే, చూద్దామని. ఇది నెయ్యి, డెటాల్, ఇది విధార్థకి మ్యాగీ ప్యాక్ వాడుతున్నాను ప్రజెంట్. ఇది కంఫర్ట్ ఆయిల్ ఫోర్ లీటర్స్ తీసుకున్నాను. సాల్ట్ ఒకటే ప్యాకెట్ తీసుకున్నాను, ఇంట్లో ఉంది. ఇది మా ఆయన కోసం సెంట్. ఇది ప్లాస్టిక్ కంటైనర్, ఫైవ్ పీసెస్ వస్తాయని ఇందులో ఒకటే తీసుకున్నాను, ఉంటుంది కదా అని. గులాబ్ జామున్ మా ఆయన కోసం ఫేవరెట్. ఇంకా పప్పులు, ఇది ఇది పెసరపప్పు. ఇది పిల్లో కవరు ఒకటి మంచిగా లేదని తీసుకున్నాను. ఇది లెగ్గిన్ నా కోసము. ఇది బాస్మతి బియ్యము, ఇది ఇది తీసుకున్నాను.
ఇది ధనియాలు, పల్లీలు, మినపగుళ్ళు. ఇది కప్స్ అండి, కప్స్ తీసుకున్నాను. సిక్స్ వచ్చాయి. బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. వీటికే ఫోర్ థౌజండ్ అయిపోయింది. ఇంకా చాలా ఐటమ్స్ తీసుకోలేదు, బిల్లు చాలా అవుతుందని. ఇవి ఒక టూ మంత్స్ దాకా వస్తాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ వన్ మంత్ వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా సజెషన్స్ ఇస్తే ఇవ్వండి. Thank you for watching. Bye bye.